హాయ్ అండి, ఆంజనేయ స్వామి వ్రతం ఎలా చేయాలి, ఈ వ్రతం ప్రాముఖ్యత ఏమిటి, ఎవరెవరు వ్రతం చేయొచ్చు చూద్దాం. మంగళవారం రోజున ఆంజనేయ స్వామికి వ్రతం ఎలా చేయాలి, ఉపవాసం ఎలా చేయాలి, దానివల్ల కలిగే లాభాలేంటో తెలుసుకుందాం. ఆంజనేయ స్వామికి ఎవరైనా వ్రతం చేసి ఉపవాసం ఉండొచ్చు. మగవారే చేయాలన్న నియమం ఏమీ లేదు. కుజుడు బలహీన ప్రభావం ఉన్న వారెవరైనా ఆంజనేయ స్వామికి ప్రతి మంగళవారం వ్రతం నోచుకొని ఉపవాసం ఉండొచ్చు. మంగళవారాలు ఉపవాసం చేస్తే శత్రుపీడ, అప్పులు, అనారోగ్య సమస్యలు, నిరుద్యోగ బాధలు అన్నీ తొలగిపోతాయి. మంగళవారం అనేది మంగళదేవుడు కుజుడికి సంబంధించినది కాబట్టి ఉపవాసం చేస్తే ఆయన శాంతించి అపారమైన ధనాన్ని, సంతోషాన్ని కలిగిస్తాడని శాస్త్రాలు చెప్తున్నాయి. మంగళవారం ఉపవాసం వల్ల కలిగే మరిన్ని లాభాలు. పిల్లలు లేని వారు ప్రతి మంగళవారం ఉపవాసం చేస్తే త్వరలో సంతాన సాఫల్యం కలుగుతుంది భక్తుల నమ్మకం. భార్యాభర్తలిద్దరూ ఆంజనేయ స్వామిని పూజించి ఆ రోజంతా ఉపవాసం ఉంటే వాళ్ళ కోరిక నెరవేరుతుందట. ఆంజనేయుడు అంటేనే ధైర్యానికి, భక్తికి, గౌరవానికి ప్రతీక. ఆయుణ్ణి పూజిస్తే సమాజంలో అవి మనకు లభిస్తాయి. చేతబడికి గురైన వారికి దయ్యాలు కనిపిస్తున్నాయంటూ నిద్రపోకుండా అనుక్షణం భయపడే వారి చేత ప్రతి మంగళవారం వ్రతం చేయిస్తే ఈ సమస్యలు తొలగిపోతాయి. ఈ వ్రతం ఎలా చేయాలి? వ్రతం చేయాలనుకునే వారు ఉదయాన్నే లేచి స్నానం చేసి ఎరుపు రంగు దుస్తులు వేసుకొని ఆంజనేయ స్వామిని పూజించాలి. ఈశాన్య దిశగా ఆంజనేయ స్వామి ఫోటోను కానీ విగ్రహాన్ని కానీ ఉంచి పూజించాలి. నెయ్యితో దీపం వెలిగించి పూలమాలలు వేయండి. ఆ పూలమాలలపై కాస్త కుంకుమ, తులసి ఆకులు కూడా వేసి ఉంచాలి. మంగళవార వ్రత కథ, సుందరకాండ, హనుమాన్ చాలీసా తప్పక చదవాలి. ఆ తర్వాత దగ్గరలోని హనుమాలయానికి వెళ్ళి ఎర్ర వస్త్రం, మల్లెమాల, నూనె, సింధూరం, బూందీ ప్రసాదంగా పంచిపెట్టాలి. ఉపవాసం చేయాలనుకుంటే ఒక పూట తిని ఉండొచ్చు, కానీ రోజంతా నిష్టగా బ్రహ్మచారిగా ఉండాలి. ఇలా చేస్తే మీ కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి.